Hello all, welcome to Telugu Girl in Germany. So మీలో ఎంతమందికి జర్మనీకి రావాలని ఇంట్రెస్ట్ ఉందండి? ఉంటే ఈ వీడియో అయితే మీకోసమే. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో ఈరోజైతే మనం different types of visas to come to Germany from India అనే టాపిక్ మీద మాట్లాడుకోబోతున్నామండి. సో మనకైతే తెలిసింది కామన్గా student visa, employment visa, spouse visa ఇలాంటివే కదా. సో ఇవే కాకుండా మనకుండే స్కిల్ని బట్టి, మనకుండే బిజినెస్ని బట్టి, లేదా మనకి ఏదైనా హెల్త్ బాగోలేకపోతే ఇక్కడికి వచ్చి మనం హెల్త్ చెకప్ చేయించుకోవడానికి, ఇలాంటి వాటన్నిటికీ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీసాస్ ఉన్నాయండి. సో ఇవన్నీ మనం ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఏ టైప్ ఆఫ్ వీసాస్ ఉన్నాయనేది నేను ఇక్కడ డిస్ప్లే చేసేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఫర్దర్గా యూజ్ చేసుకోండి. సో ఈ వీడియోలో అయితే నేను లెంత్గా అయితే ఏది డిస్కస్ చేయట్లేదండి. జస్ట్ షార్ట్ కట్లో ఏ వీసాకి మనం ఎన్ని రోజులు జర్మనీలో ఉండొచ్చు and A visa A type of వర్క్కి పనికొస్తుంది అండ్ దాని ప్రాసెసింగ్ టైం ఎంత మాత్రమే చెప్పబోతున్నాను. సో మనకి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వీసా అందరికీ తెలిసిందేనండి, ఇది షెంగన్ వీసా అనమాట. సో చాలామంది ట్రావెల్ చేసేవాళ్ళు ఈ వీసా తీసుకొని యూరోప్ అంతా ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో మనకి తెలిసిందే షెంగన్ కంట్రీస్ అన్నీ ఈ వీసాతో కవర్ అవుతాయి. అండ్ దీని ప్రాసెసింగ్ టైం వచ్చేసి ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ అయితే ఉంటుందండి. అండ్ ఈ వీసా తీసుకొని మనం ninety to one eighty days వరకు జర్మనీలో కానీ ఏ షెంగన్ కంట్రీలో అయినా స్టే చేయొచ్చు. అండ్ మనం ఈ వీసా తోటి ఒక్క ట్రావెల్ అనే కాకుండా ఫ్యామిలీని విజిట్ చేయడానికి, ఏదైనా బిజినెస్ వర్క్ మీద ఆర్ ఎనీ కాన్ఫరెన్సెస్కి అలాంటివన్నీ ఈ వీసాతో మనం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీసా టైప్ వచ్చేసి నేషనల్ వీసా అండి. సో దీన్నే లాంగ్ టర్మ్ వీసా అని కూడా అంటారు. ఇందులో మనకి బాగా తెలిసింది స్టూడెంట్ వీసా. సో అబ్రాడ్ నుంచి, ఇండియా నుంచి అందరూ స్టూడెంట్ వీసా తీసుకొని చదువుకోవడానికి జర్మనీకి వస్తూ ఉంటారు. సో దీనికైతే processing time four to eighteen weeks అయితే పడుతుంది. సో ఫస్ట్ మనకి ఇనిషియల్గా వన్ ఇయరే ఇస్తారండి. వన్స్ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత అగైన్ మనం దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి. అండ్ ఈ వీసా తోటి మనం చదువుకోవచ్చు, as well as part time కూడా వర్క్ చేసుకోవచ్చు అనమాట. And next goes with employment visa. Employment visa అనేది కూడా మనకి minimum four to twelve weeks అయితే పడుతుంది. సో దీనికైతే మనకి ఒక వ్యాలిడ్ జాబ్ కాంట్రాక్ట్ అనేది అయితే కావాలి జర్మనీ నుంచి. సో మనకి ఎవరైనా అలా జాబ్ వచ్చినట్టయితే మనం జస్ట్ ఆ వీసాకి అప్లై చేసుకొని వచ్చేసేయచ్చు. మనం వన్స్ జర్మనీకి వచ్చిన తర్వాత మాత్రం ఓన్లీ మనం ఆ పర్టికులర్ కంపెనీకి మాత్రమే వర్క్ చేయాలి. ఇన్ బిట్వీన్ వేరే జాబ్ ఏదైనా మనకి బెటర్గా అనిపించి షిఫ్ట్ అయితే మనం వీసా కూడా అగైన్ షిఫ్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
And next goes with family reunion visa. దీన్నే స్పౌస్ వీసా అవ్వచ్చు, లేకపోతే మనకి పేరెంట్స్ అవ్వచ్చు, ఇంకెవరైనా మన రిలేటివ్స్ అవ్వచ్చు. సో దాన్నే ఫ్యామిలీ రీయూనియన్ వీసా అంటారు. సో మన ఫ్యామిలీ మనతో కాకుండా బయట ఎక్కడైనా ఉండి వాళ్ళు మనతో జర్మనీలో జాయిన్ అవ్వాలంటే వాళ్ళు ఈ వీసాకి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ వీసాకి అప్లై చేసుకున్నప్పుడు దానికి కొన్ని ప్రీ రిక్వైర్మెంట్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అయితే సరిపోతుంది. And also majorly you have to show some funding. మీకే కాకుండా మీ ఫ్యామిలీకి కూడా మీరు ఫండ్ చేయగలరు వాళ్ళు జర్మనీలో ఉన్నన్ని రోజులంటే మనకి ఈ వీసా ఈజీగా అయితే వచ్చేస్తుంది. బట్ ప్రాసెసింగ్ టైం అనేది కొంచెం లేట్ అవుతుంది. So because they have to check whether they are actually your relatives or actually your spouse అనేది వాళ్ళు చెక్ చేస్తారనమాట. అందుకే మనకి ప్రాసెసింగ్ టైం కాస్త ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ వీసాతో వచ్చే వాళ్ళు మీరు ఎవరైతే వాళ్ళని హోస్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఎంత పర్టికులర్ టైం అయితే జర్మనీలో ఉంటుందో అంత టైం వీళ్ళకి కూడా వాళ్ళు వీసాలో ఇస్తారనమాట. మనకి స్టూడెంట్ వీసాతో పాటు ఇంకొక ఈజియెస్ట్ వీసా ఏంటంటే లాంగ్వేజ్ కోర్స్ లెర్నింగ్ వీసా అంటారు. ఇది స్టూడెంట్ వీసానే, బట్ ఇది స్పెషల్లీ ఓన్లీ ఫర్ లాంగ్వేజ్ అనమాట. మనకి ఇండియానే కాదు, ఏదైనా అదర్ కంట్రీ వాళ్ళు స్పెసిఫిక్గా జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలని జర్మనీకి రావాలంటే ఈ వీసాకైతే అప్లై చేసుకోవాలన్నమాట. ఈ వీసాతో వచ్చే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏం పెద్దగా ఉండదు except language language learning. So దీనికైనా processing time four to twelve weeks అయితే పడుతుంది. అండ్ ఆల్సో వీళ్ళైతే పార్ట్ టైం జాబ్ కూడా చేయలేరు. అండ్ బాగా ఈజీగా ఉండే వీసాస్ కూడా ఉన్నాయన్నమాట. సో అందులో రీసెర్చర్ వీసా ఒకటి. సో రీసెర్చర్ వీసా అంటే మనకి ఎవరైతే ఇండియాలో రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళు ఇండియాలో కాకుండా జర్మనీలో కూడా రీసెర్చ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో అయితే రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి ఒక హోస్టింగ్ అగ్రిమెంట్ అనేది తీసుకొని వాళ్ళు దాంతో వీసా అప్లై చేశారంటే within two to four వీక్స్లో మనకైతే ఆ వీసా వచ్చేస్తుంది. And the period of validation is whatever in hosting agreement they mention, that will be the period of stay in Germany. And also E U blue card. E U blue card అయితే ఇంకా ఈజీ అని చెప్పొచ్చు. సో ఎవరైతే స్కిల్డ్ ప్రొఫెషనల్స్ ఉన్నారో like I T or any other people who are very skilled, so వాళ్ళకైతే అంత మంచి శాలరీ తోటి ఒక ఆఫర్ అనేది జర్మనీ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఇమ్మీడియట్గా వీసా అనేది వచ్చేస్తుంది. అప్లై చేయాల్సిన ఒక జస్ట్ టూ టు ఫోర్ వీక్స్లో, same like researcher visa. So ఇది కూడా ఒక లాంగ్ టర్మ్ వీసా. మనకి ఎన్ని రోజులైతే కాంట్రాక్ట్లో వాళ్ళు మెన్షన్ చేస్తారో అన్ని రోజులైతే మనకి వీసా డైరెక్ట్, అది త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అయితే ఫైవ్ ఇయర్స్ డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది. ఈ వీసాసే కాకుండా మీకు ఏదైనా స్కిల్ ఉంటే, particularly music or dance or any other talents ఉండి దాంతో మీరు ఏదైనా ఫ్రీలాన్సింగ్ చేసుకోవాలన్నా, లేకపోతే బిజినెస్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా దానికి తగ్గ సోర్స్ జర్మనీలో ఉంది అని మీరు ప్రూవ్ చేసి దీంతో మీరు కూడా కొన్ని వీసాస్ అప్లై చేసుకోవచ్చు అనమాట. దాన్నే ఫ్రీలాన్సర్ are business visa అని అంటారు, ఆర్ స్కిల్ ఇంప్రూవ్మెంట్ వీసా ఉంటుంది. ఇలాంటి వీసాస్ అప్లై చేసుకున్నప్పుడు మీరు పోర్ట్ఫోలియో అనేది బిల్డ్ చేసుకొని ఆ పోర్ట్ఫోలియోని అప్లికేషన్తో పాటు పెట్టారంటే వీసా అనేది ఈజీగా వస్తుంది. And processing time is same like the student visa, four to twelve weeks అనేది అయితే కంపల్సరీ. అండ్ దీంతో పాటు మీరు బిజినెస్ వీసాకి అయితే సఫిషియంట్ ఫండింగ్ అయితే చూపించాలి, not only for yourself, also to show for the business అనమాట. మీరు ఇనిషియల్గా బిజినెస్ని జర్మనీలో మీరు రన్ చేయగలరు ఈ పర్టికులర్ టైంలో, although you are not getting sufficient clients అన్నా కూడా మీరు స్టిల్ రన్ చేయగలరు అని చెప్పి మీరు ఒక ఫండింగ్ చూపిస్తే మీకు ఈ పర్టికులర్ వీసా అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి పీరియడ్ ఆఫ్ స్టే వచ్చేసి మీరు మాకు ఇంత టైం కావాలి to build and to establish అని చెప్పి మీరు ఏదైనా ఒక పర్టికులర్ టైం నోట్ చేసి అండ్ దానికి తగ్గ వ్యాలిడ్ బిజినెస్ ప్రపోజల్ కనిపెట్టారంటే అంత పర్టికులర్ టైం అనేది మీకు శాంక్షన్ అవుతుంది అనమాట. ఇంకా ఇవే కాకుండా మనకి ఇంటర్న్షిప్ are vocational training కోర్సెస్కి కూడా కొన్ని వీసాస్ ఉంటాయండి. ఇదైతే స్టూడెంట్ వీసా అయితే కాదు. సో ఇక్కడ కొన్ని హౌస్ బిల్డింగ్ కోర్సెస్ అని కొన్ని ఉంటాయి. సో మనం చదువుకునేటప్పుడే వాళ్ళు మనకి పే చేస్తారనమాట. మంత్లీ మన ఇండియన్ కరెన్సీలో approximately one and half lakh అలా ఉంటుంది. సో ఆ పర్టికులర్ కోర్సెస్ ఏంటంటే ఆ industry or any other related work related థింగ్ని ఆ పర్టికులర్ కోర్సుకి ట్రైనింగ్ ఇస్తారనమాట. ఆల్సో వాళ్ళ చేత వాళ్ళు వర్క్ చేయించుకుంటారు. సో చేయించుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్లస్ ఆల్సో శాలరీ లాగా ఇస్తారనమాట. వాళ్ళని వాళ్ళు ఇక్కడ జర్మనీలో ఉన్నప్పుడు జస్ట్ వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్ని బేర్ చేసుకోవడం కోసం. అండ్ దీనికైతే పర్టికులర్గా వ్యాలిడ్గా ఇంత టైం అని చెప్పి ఏముండదండి. అది just based on the course and ట్రైనింగ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ట్రైనింగ్ ఒక ట్వెల్వ్ మంత్స్ అంటే ట్వెల్వ్ మంత్స్ వీసా అయితే మనకు గ్రాంట్ అవుతుంది. లేదు ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ గ్రాంట్ అయిపోతుంది. దీనికి ఈ పర్టికులర్ వీసాకి అయితే మనం ఫండింగ్ అయితే చూపించాల్సిన అవసరం లేదు, since they are already providing as a salary to you. So ఆ తర్వాత ఈ ఒక్క కోర్స్లో ఉండే మనకి బెనిఫిట్ ఏంటంటే మీ వర్క్ నచ్చినట్టయితే మీరు చదువుకునేటప్పుడు మిమ్మల్ని జాబ్లోకి కూడా తీసుకుంటారనమాట. నెక్స్ట్ ఇవే కాకుండా మనకి ఔ పెయిర్ వీసా అని చెప్పి ఇంకోటి ఉంటుందండి. దీనికైతే ఏజ్ రెస్ట్రిక్షన్ కూడా ఉంటుంది. మీరు ఎవరైతే దీనికి అప్లై చేసుకున్నారో దానికి above eighteen years and below twenty six years age group వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోగలుగుతారు. ఇదైతే పర్టికులర్గా మీరు ఇండియా నుంచి జర్మనీకి వచ్చి ఏదైనా హౌస్ హోల్డ్ హౌసెస్ హౌస్ హోల్డ్లో చిల్డ్రన్స్కి హెల్ప్ చేయడానికి కానీ, పెద్దవాళ్ళకి హెల్ప్ చేయడానికి కానీ, వాళ్ళ డైలీ హౌస్ హోల్డ్ చోర్స్ చేయడానికి కానీ వచ్చి and also you can learn culture and language కూడా ఇవన్నీ చేయొచ్చు. దాంతోపాటు మనకి శాలరీ అనేది ఆ ఇంట్లో వాళ్ళు, మనం ఏ పర్టికులర్ హౌస్లో అయితే ఉంటున్నామో ఆ ఇంట్లో వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ పర్టికులర్ వీసా అనేది మనకి జస్ట్ ట్వెల్వ్ మంత్స్ మాత్రమే ఉంటుంది. అండ్ దీని ప్రాసెసింగ్ టైం కూడా ఫోర్ టు ట్వెల్వ్ వీక్స్ అనమాట. ఇంకా మనకి ఆర్టిస్ట్ వీసా అని కూడా ఉంటుందండి. యాజ్ I told previously, మీకు ఏదైనా డ్యాన్స్ వచ్చినా, లేకపోతే ఫోటోగ్రఫీ స్కిల్స్ ఉన్నా, లేకపోతే ఇంకేదైనా సరే something you are artistic that you want to learn in Germany which you can't find in your own country or which is not sufficient for your kind of learning. So మీరు అలా ప్రూవ్ చేశారంటే, లేదు మీకు ఆ పోర్ట్ఫోలియో ఉంది, మేము ఇంకా బిల్డ్ చేసుకోవాలి ఫర్దర్గా, మాకు జర్మనీ నుంచి చాలా యూజ్ ఉంది అని చెప్పి మీరు చూపించి అండ్ దానికి కావాల్సిన ఫండింగ్ చూపించారు. అండ్ మీకు ఎంత టైం అయితే కావాలి ఈ పర్టికులర్ ఆర్టిస్టిక్ థింగ్స్ డెవలప్ చేసుకోవడానికి అని చూపించారంటే ఆ పర్టికులర్ టైమింగ్కి మీకైతే ఆ వీసా అయితే గ్రాంట్ చేస్తారనమాట. మీరు ఇదే కాకుండా జాబ్ సీకర్ వీసా కూడా తీసుకొని జర్మనీకి రావచ్చండి. అండ్ దీన్నే ఆపర్చునిటీ కార్డ్ కూడా అంటారు. అండ్ దీని ప్రాసెసింగ్ టైం వచ్చి ఫోర్ టు ట్వెల్వ్ వీక్స్ అనమాట, same like student visa. And దీనికి ప్రీ రిక్విజిట్ ఉందండి, మీరు ఆల్రెడీ మాస్టర్స్ లెవెల్ వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ ఆల్సో మీరు మీకు తగ్గ కోర్సుకి ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయని కూడా చూపించాలి. అండ్ ఆల్సో ఈ సఫిషియంట్ ఫండ్స్ కూడా చూపించాలి. మీకు ఈ వీసా అయితే జస్ట్ సిక్స్ మంత్స్కి మాత్రమే గ్రాంట్ అవుతుంది. మీరు సిక్స్ మంత్స్ జర్మనీకి వచ్చి ఇక్కడ జాబ్ సర్చ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ పీరియడ్లో మీరు పార్ట్ టైం కూడా ఎలిజిబుల్ అనమాట. అండ్ మీరు పార్ట్ టైం చేసుకుంటూ మీ ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఆ హెల్త్ ప్రాబ్లమ్ని డీల్ చేసుకోవడానికి మనం జర్మనీకి రావాలి అనుకుంటే సో దానికి ఒక వీసా అయితే ఉందండి. దాన్నే మెడికల్ ట్రీట్మెంట్ వీసా అంటారు. సో మనం మన కంట్రీలో మనకి సఫిషియెంట్గా ఎక్విప్మెంట్ లేదు, మాకు ఈ పర్టికులర్ చెకప్ చేయించుకోవడానికి మేము జర్మనీకి రావాలి అని చెప్పి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకుంటే మీకు కావాల్సిన టైం పీరియడ్ కూడా మీరు మెన్షన్ చేయాలి, ఇంత టైం కావాలి అని చెప్పి. That could be two months, that could be three months or one week or ten days, whatever it is based on your requirement మీరు పెట్టుకొని దానికి కావాల్సిన ఫండింగ్ చూపిస్తే మీరు ఇక్కడికి రావచ్చు. And in some cases me prayer doctor recommendation కూడా కావాలి. సో మీరు అవన్నీ తీసుకొని ఇక్కడికి వచ్చి చెకప్ చేయించుకొని ఆ ట్రీట్మెంట్ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోవచ్చు. అండ్ మనకి ఇదే కాకుండా వర్కింగ్ హాలిడే వీసా అని కూడా ఉంటుందండి. వర్కింగ్ హాలిడే వీసా అంటే మీరు వర్క్ చేస్తూ హాలిడే కూడా ఎంజాయ్ చేయొచ్చు ఆన్ సర్టైన్ అగ్రిమెంట్స్ అనమాట. Like lot of travelers will do that. They can work as well as they can travel. So వాళ్ళు కొన్ని హోటల్స్ తోటి కొన్ని యాప్స్ తోటి కమిట్ అయ్యి వీళ్ళ ట్రావెలింగే వాళ్ళ వర్క్గా ఉంటుంది. వాళ్ళకైతే మేజర్లీ ఇది అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ ఇదే కాకుండా ట్రాన్సిట్ వీటా వీసా అని చెప్పి ఇంకొకటి ఉంటుందండి. ట్రాన్సిట్ వీసా ఏంటంటే మీరు ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి వెళ్ళేటప్పుడు మధ్యలో జర్మనీలో దిగి మీకు కొంచెం టైం ఉంది, మీరు బయటకు వచ్చి చూడాలి, లేదా ఆ టైంలో మీరు ఎయిర్పోర్ట్ టు ఎయిర్పోర్ట్ చేంజ్ అవ్వాలని చెప్పినా కూడా మీకు వీసా అయితే కావాలి. దాన్నే ట్రాన్సిట్ వీసా అంటారు. దానికి స్పెసిఫిక్గా మీరు ఎక్కడ ఏం అప్లై చేసుకోక్కర్లేదు. మీరు పర్టికులర్గా ఈ ఎయిర్పోర్ట్లో దిగుతున్నాం, మాకు ఇంత టైం కావాలి, లేదు మేము ఈ ఎయిర్పోర్ట్ నుంచి ఇంకొక ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అన్నప్పుడు మీరు దిగిన ఎయిర్పోర్ట్లో జర్మనీలో అక్కడికక్కడ అప్లై చేసుకొని ప్రాసెస్ చేసుకోవచ్చు. అది one day or two days ఇలా ఉంటుంది, అంతకన్నా ఎక్కువైతే ఉండదు. అండ్ దానికి మీరు ఫర్దర్గా నెక్స్ట్ బుక్ చేసుకున్న ఫ్లైట్ లేదా నెక్స్ట్ మీరు ప్లాన్ చేసుకున్న ఈవెంట్ అవన్నీ చూపించాలి. సో ఇవన్నీ చూపిస్తే మీకు ట్రాన్సిట్ వీసా అనేది ఎయిర్పోర్ట్లో అప్పటికప్పుడు ఇచ్చేస్తారనమాట. సో అదండి, ఈరోజు అయితే మనం చాలా వీసాస్ అయితే కవర్ చేసాము. మీకు ఎవరికైనా జర్మనీకి రావాలని ఇంట్రెస్ట్ ఉన్నా, లేదా మీరు ఎవరైనా షెంగన్ కంట్రీస్ ట్రావెల్ చేయాలనున్నా, మీకు ఏ వీసా అప్లై చేసుకోవాలో తెలియకపోయినా ఈ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరైతే ఫర్దర్గా ప్రాసెస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కమెంట్స్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా నాకు తెలిసింది ప్లస్ నేను రీసెర్చ్ చేసింది మీకు చెప్పానండి. మీరు ఏదైనా వీసాకి అప్లై చేసుకునే ముందు ఒక్కసారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని ఒక్కసారి అప్లై చేసేసేయండి. అండ్ ఇవన్నీ ఆల్వేస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. So be careful and apply well. Thank you.